నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని కోనమ్మ తోటలో న్యూ లిటిల్ ఫ్లవర్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు ముందస్తు క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి, కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్, గాదిరాజు అశోక్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ విద్యతో పాటు క్రీడల్లో కూడా పాల్గొనవలనని, ఆటలు మానసిక వికాసానికి, శారీరక దారుఢ్యానికి, ఆరోగ్యానికి చక్కగా చక్కగా దోహదం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లపాలెంలో ఉన్న అనాథ పిల్లల ఆశ్రమం ఫౌండర్ చైర్మన్ శరత్ చంద్రబాబు, పాస్టర్ శ్రీ ప్రతాప్ పాల్గొన్నారు. అనంతరం న్యూ లిటిల్ ఫ్లవర్ ఇంగ్లీష్ మీడియం school correspondent Nandakishore మాట్లాడుతూ ముందస్తు క్రిస్మస్ వేడుకలకు కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి పిల్లలకు చక్కని సందేశం ఇచ్చారని చాలా సంతోషంగా ఉందన్నారు. క్రిస్మస్ వేడుకలకు విచ్చేసిన అతిథులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ శ్రీమతి అనిత, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేర్పు అలా నడవండి. చీమ ఒక బియ్యం గింజ లాగలేకపోతే నాలుగు వచ్చి ఎలా లాక్కుపోతాయో అలా అందజేసి మాకు సహాయం చేశారు. దానికి మేము కృతజ్ఞతలు.
Now runners are U. Abhishek from M. Sai Satvik from ninth class, Suhan Rafiq, Y. Bharat from ninth class got second place. Children from seventh class I occupied second place in Max Explore. Yes. Thank you, sir. Thank you very much.
రీతిగా మమ్మల్ని సమకూర్చి మీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి మీరు ఇచ్చిన ధన్యత.
చేరినాడు దీనుడై ధరలోన నా యేసయ్య.
ఉత్సాహముతో సర్వేశ్వరుడు నా.
ఈరోజు న్యూ లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో ముందస్తు క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరపడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా, అలాగే ఈరోజు మా విద్యార్థులు ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మంచి ఈ యొక్క క్రిస్మస్ సంబంధించి నృత్యాలు అలరించి, వాళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి మంచి నృత్యాలు చేసి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ని మంచిగా జరుపుకోవటం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మా యొక్క తల్లిదండ్రులైనటువంటి ఎన్ఎల్ఎఫ్ స్కూల్ తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో మాకు ప్రతిసారి కూడా సహకరిస్తూ, ఏ కార్యక్రమం చేసినా కూడా మాకు చాలా మాకు కోఆపరేషన్గా ఉంటూ, వాళ్ళ యొక్క సహకారాలతో మీ ఈ యొక్క సెలబ్రేషన్స్ జరగటం జరగటం జరిగింది. అలాగే ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్సే కాకుండా రాబో నూతన సంవత్సర శుభ నూతన సంవత్సరం అయితేనేమి, అలాగే సంక్రాంతి, ఇవన్నీ కూడా మేము రంజాన్ అయితేనేమి, దీపావళి, ఇవన్నీ కూడా చక్కగా ఇక్కడ స్కూల్లో కులాలకి మతాలకి అతీతంగా ఈ యొక్క స్కూల్లో ప్రతి పండుగను కూడా మంచి ఉత్సాహంగా, మంచి ఘనంగా జరుపుకోవటం అనేది ఈ స్కూల్కు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత.
పిల్లలందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు అందజేస్తాం. చాలా గొప్ప ప్రోగ్రాం. ఒక పెద్ద పండుగ నాడు ముందుగా పిల్లలని అందరినీ ఒక దగ్గర చేర్చి ఒక క్రిస్మస్ వేడుకలాగానే ఈ యొక్క కార్యక్రమం చేయటం నిజంగా కిషోర్ వాళ్ళ శ్రీమతి గారిని అభినందిస్తున్నాం. పోతే చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క లిటిల్ న్యూ లిటిల్ ఫ్లవర్స్ కోవూరులో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో స్కూల్స్ కోవూరులో పెట్టారు, తీసేశారు కూడా. కొన్ని కొన్ని రన్ అవుతాయి. ప్రముఖంగా కోవూరు టౌన్లో వినపడేది న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్. దాని గుడ్ will కారణం కిషోర్, కిషోర్ యొక్క మిసెస్.
అదేవిధంగా ఒక మంచి స్టాఫ్ని ఏర్పాటు చేసుకోవడంలో కానీ, ఒక క్రమశిక్షణలో విద్యార్థులు తీర్చిదిద్దడంలో కానీ, అదేవిధంగా మార్క్స్లో మంచి ర్యాంకులు సాధించడంలో కానీ కోవూరు పట్టణంలోనే ప్రముఖమైన స్కూలు ఈ యొక్క లిటిల్ ఫ్లవర్స్. నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఒక గ్రామస్తులుగా, ఒక గ్రామ పౌరులుగా ఇంత మంచి స్కూలు మా ప్రాంతంలో ఉండడం కూడా నిజంగా మేము గర్వించదగ్గ విషయం. అదేవిధంగా మన సిఐ గారు చెప్పారు, పిల్లలందరికీ మంచి బోధన చేశారు ఆయన. ఈరోజు ఈ వయసు కూడా మేము ఈ విధంగా ఉన్నామంటే సిఐ గారు చెప్పారు ఇందాక, క్రీడలు అనేది ఈ యొక్క ఆటల పోటీలు, మేమంతా కబడ్డీ, ఖోఖో ఇటువంటి గేమ్స్ అన్నీ ఆడేవాళ్ళం. మేము రాష్ట్ర స్థాయిలో కూడా ఆడున్నాం మేము. దానికి కారణం ఏంటంటే ఈరోజు క్రీడల వల్ల కోవూరు పట్టణంలోనే దాదాపు వంద మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించబడి ఉన్నారు. కేవలం స్పోర్ట్స్ సర్టిఫికేట్స్, నేషనల్ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, పోలీస్ విభాగంలో ఉన్నారు, మిలిటరీలో ఉన్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఆర్టీసీలో ఉన్నారు. కోవూరు వాళ్ళే కేవలం కబడ్డీ కబడ్డీలో సెలెక్ట్ అయ్యి నేషనల్ లెవెల్లో ఆడి మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకొచ్చిన ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా ఉద్యోగాలు లభించి ఈరోజు బ్రహ్మాండమైన మంచి స్థానంలో ఉన్నారన్నమాట.
సార్ ఒక ఎన్జిఓ రన్ చేస్తారు, ఆర్ఫనేజ్, పిల్లలందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక మహత్ కార్యం అది. ఎవరు పేరెంట్స్, ఇప్పుడు మీ ఇంట్లో అనుకో, మీ అమ్మ నాన్న పెద్దవాళ్ళు తాతయ్యలు అందరూ ఉంటారు, మీకు ఏ టు జెడ్ అన్ని చేసి పెడతా ఉంటారు. అట్లాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి పిల్లల్ని, ఎవరు లేని పిల్లలందరినీ కూడా దగ్గరికి చేర్చి ఆయన సొంతంగా ఎవరై మనం ఇంట్లో మనల్ని ఎలా చూస్తారో అలా చూస్తారు పిల్లల్ని. ఆయన ఒక గొప్ప, మేమిద్దరు యూనిఫామ్ లో ఉన్నా ఓకే, ఈయన రాజకీయాలు, సోషల్ సర్వీసు అశోక్ గారు, మీరందరూ చూసి ఉంటారు. మీ ప్రిన్స్ కరస్పాండెంట్ గారు, లేదు సార్ ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు, సార్ పాస్టర్ గారు, ఇట్లా మేము వేరు వేరు వృత్తుల్లో ఉన్నాము. అందరం ఉద్యోగం చేసేవాళ్ళం కాదు ఇక్కడ. అయినా మా అందరినీ పిలిచి గౌరవంగా మీ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ కూర్చోబెట్టి మా అందరికీ బొకేలు ఇచ్చి మర్యాద ఇస్తున్నారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చదువు కేవలం ఉద్యోగం చేయడానికి మాత్రమే కాదు, చదువు కేవలం ఉద్యోగం చేయడానికి మాత్రమే కాదు. ఆ విధంగా ఎవరు చదవద్దండి. చదువు జ్ఞానం కోసం, మన తెలివితేటలు పెంచుకునే దానికోసం. మీ మీకు చాలా మందికి రకరకాల ఇంట్రెస్ట్లు ఉంటాయి. నేను ఒక పెద్ద స్పోర్ట్స్ మ్యాన్ కావాలి, ఒక పెద్ద డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, టీచర్ కావాలి, ఇట్లాంటి బిజినెస్ మ్యాన్ కావాలి. ఉన్నాయా ఎవరికైనా?
అందరికీ కోరికలు ఉన్నాయా? ఎవరికి ఏది నచ్చితే దాని మీదే ధ్యాస పెట్టి ఇప్పుడు మాత్రం టీచర్స్ చెప్పింది చదువుకోండి బాగా. మనసులో ఆ కోరికని తీసేయద్దు. మీకు టెన్త్ క్లాస్ తర్వాత మీ మీ టార్గెట్స్ రీచ్ అయ్యేటటువంటి దారులు కనపడతా ఉంటాయి. అప్పుడు మీరు ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి. మీ అందరికి కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా January first happy new year కూడా చెప్తున్నాం. అదేవిధంగా సంక్రాంతి చేసుకునే వాళ్ళందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి పిలిచిన స్కూల్ మేనేజ్మెంట్ వారికి మరొకసారి thanks చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.